ఓం గమ గణపతే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఓం శ్రీం శ్రీం దుర్గాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిజ్ఞానం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. వేదికను అలంకరించిన సభాధ్యక్షులు శ్రీ కమలాకర్ శర్మ గారికి, ముఖ్య అతిథి శ్రీ శ్రీ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారికి, విశిష్ట అతిథులు శ్రీ సిఎస్ రావు గారు, ప్రొఫెసర్ సిఎస్ రావు గారికి, శ్రీ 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 మహేష్ చంద్ర గారికి, జాలా సోమనాథ శాస్త్రి గారికి నా నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ సురేష్ చంద్ర శర్మ ఈ తర్వాత చెప్తున్నాను, అందుకోసమని. వైవాహిక జీవిత మధురానందం అనే గ్రంథాన్ని వెలుగులోకి తీసుకొని వారు రావడమే కాక విశేషించి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్న నీల్కమల్ పబ్లికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ అధిపతి శ్రీ సురేష్ చంద్ర శర్మ గారికి నా కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములు. ఈ సభకు విచ్చేసిన జ్యోతిష్కులకు, మిత్రులకు, కళాకారులకు, ఎఫ్సిఐ ఆఫీసర్లకు, సహోద్యోగులకు నా నమస్సుమాంజలి. మా అబ్బాయి వివాహ ప్రయత్నాలు చేసే సమయంలో వివాహ పొంతన ఒకరు బాగుందంటే సెకండ్ ఒపీనియన్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు కుదరలేదని చెప్పారు. నా స్వానుభవంలో ఇద్దరు జ్యోతిష్కులు పరస్పర వ్యతిరేక ఫలితాలను సలహాలు ఇవ్వడం వలన డబ్బు, విలువైన కాలము, శ్రమ వృధా అవుతున్నాయని గ్రహించాను. నేను స్వయంగా జ్యోతిష్శాస్త్రం అధ్యయనం చేస్తే నన్ను సంప్రదించిన వారికి సరియైన మార్గదర్శకం చేయవచ్చనే సత్సంకల్పంతో జ్యోతిష్య విద్య సర్టిఫికేట్ కోర్సులో చేరాను. గురువుగారు శ్రీ కమలాకర్ శర్మ గారు నాకు జ్యోతిష్యంలో ఓనమాలు దిద్దారు. ఒక క్లాసులో నేను దైవజ్ఞుల లక్షణాలను గురించి విన్నాను. నాకు అరిషడ్వర్గాలలో మొదటి రెండు ఉన్నందున, అంటే కామక్రోధాలు రెండు ఉన్నందున నాకు ఇది నేర్చుకునే అర్హత లేదు అని నిర్ణయించుకున్నాను. అయితే అప్పటికి ఫైనల్ పరీక్షలు పది రోజుల వ్యవధిలో ఉన్నాయి. పది నెలల క్లాసులకు అటెండ్ అయిన నేను పరీక్షలు రాసిన తర్వాత మానుకుందామని అనుకున్నాను.
మంచి
ఇదిగా తీసుకో. మీరు కూర్చొని మాట్లాడచ్చు. మైక్ తీసుకొని కూర్చొని మాట్లాడచ్చు. రండి రండి
అక్కర్లే, అక్కర్లే.
రండి, ఏం కాదు ఏం కాదు, మాట్లాడండి.
పరీక్షలు రాసిన తర్వాత మానుకుందామని అనుకున్నాను. నాతో పాటు లీడింగ్ ప్రొఫెషనల్ అస్ట్రాలజర్స్ కేవలంగా సర్టిఫికేట్ కోసం పరీక్ష రాశారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది, నాకు గోల్డ్ మెడల్ వచ్చింది.
దేంట్లో?
సర్టిఫికేట్ కోర్సులో జ్యోతిషంలో గోల్డ్ మెడల్ వచ్చింది. దేవుడు శాస్త్రాధ్యయనము కొనసాగించి సేవ చేయమని నన్ను నిర్దేశ నిర్దేశించాడని భావించాను. అప్పటి నుండి one by one occult sciences పూర్తి చేసి ఎంఏ ఆస్ట్రాలజీ వరకు చేశాను. వైవాహిక విషయాల్లో చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నట్టుగా గుర్తించి ఆవేదన చెందాను. దాని గురించి రీసెర్చ్ చేశాను. కొన్ని గ్రహ సంబంధములు వేరు వేరు సమస్యలకు కారణభూతమవుతున్నాయని గ్రహించాను. నా జ్ఞానం సమాజానికి ఉపయోగపడాలనే సత్సంకల్పంతో వివాహం గురించి బుక్ తెలుగులో రాశాను. నైంటీ పర్సెంట్ అయిన తర్వాత ఆ మ్యాటర్ మాయమైపోయింది. అది నేను నేను పోగొట్టుకున్నానో లేకపోతే అది మిస్ప్లేస్ అయిందో అసలు ఏమైందో తెలియదు. ఎంత ప్రయత్నం చేసినా కూడా దొరకలేదు. భగవంతుడు దేశవ్యాప్తంగా ఈ జ్ఞానం ఉపయోగపడాలని ఆదేశించాడేమోనని ఇంగ్లీష్లో రెండు సంవత్సరాలు కృషి చేసి మ్యారిటల్ బ్లిస్ అనే బుక్ రాశాను. ఈ బుక్ సక్సెస్ అయింది. తెలుగు ప్రజల శ్రేయస్సు కొరకు ఈ గ్రంథం రచించగా దీన్ని ఈరోజు ఆవిష్కరించడం జరుగుతున్నది. నా డ్రీమ్ ప్రాజెక్ట్ నా డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి ఈ వైవాహిక జీవిత మధురానందం అనే బుక్కుని ఈరోజు ఆవిష్కరించిన బ్రహ్మశ్రీ శ్రీ సురేష్ చంద్ర శర్మ గారికి, ఆ సంస్థకు నేను రుణపడి ఉన్నాను. ఇక చాలామంది అనుకునేటట్టుగా దాన ధర్మాలు చేయడం కష్టమైన పనేం కాదు. మనము కొంచెం డబ్బులు జేబులో వేసుకొని బయటికి వెళ్తే ఎవరైనా బెచ్చగాళ్ళు కనపడినప్పుడు, ఇంకోళ్ళు కనపడినప్పుడు మనం ఇవ్వచ్చు. అలాగే పుణ్యం చేయటం కూడా కష్టమైన పనేం కాదు. ఎవరన్నా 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 రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎవరన్నా లిఫ్ట్ ఇస్తే వాళ్ళు పడే ఆనందం చెప్పనలవి కానిది. ఒక కస్టమర్ నన్ను అడిగాడు, ఏమండి ధర్మం చేస్తే మనకి పుణ్యం వస్తుందని ఎలా తెలుస్తుంది అని అడిగాడు. ఇది యాక్చువల్గా జరిగింది, నా కస్టమర్ అడిగాడు. బాబు నువ్వు, మీకైనా కూడా ప్రాక్టికల్గా చూసుకోవచ్చు మీరైనా, బాబు నువ్వు ధర్మం చేస్తూ ఆ వ్యక్తి ముఖంలో చూడు, ఆ వ్యక్తి ముఖంలో ఉండేటువంటి ఆనందం నీకు రిఫ్లెక్ట్ అయ్యి నీకు నీ కుటుంబానికి వస్తుంది. అది కమలాకర్ శర్మ గారు ఒక విషయం మనం చేశారు, చెప్పారు, తెలియజేశారు. ఏమిటి? ఒక పాపకర్మ ఏదైతే ఉందో దాని గురించి పుణ్యం కొంచెం కొంచెంగా చేసుకుంటూ పోతే, దాన ధర్మాలు కొంచెం కొంచెంగా చేసుకుంటూ పోతే పెద్ద ఖర్చులు, పెద్ద కర్మ అంటే రాబోయేటువంటి గొప్ప విపత్తులు అవి డైల్యూట్ అయిపోయి చివరికి చాలా చిన్న సమస్యగా వస్తుంది. కాబట్టి మీరు వీలైనంతప్పులో ధర్మం చేయమని చెప్పారు. ఆ విషయం నేను బాగా గ్రహించాను. నేను నేను అందుకని ఏంటంటే నా సంపాదనలో ఒక ఫైవ్ పర్సెంట్ తీసి నేను సపరేట్గా పెట్టుకుంటాను. దానిని వీలైనప్పుడల్లా కూడా ధర్మం చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందువలన దయచేసి ఏంటంటే అందరూ కూడా ఈ విషయంలో కొంచెం ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే జ్యోతిష్యంలో వచ్చేటప్పటికి మనం చేయాల్సిన పని ఏంటంటే, నేను రాశాను జ్యోతిష్కుల బాధ్యతలు ఏంటి, ప్రజల బాధ్యతలు ఏంటి, ఇవన్నీ రాశాను ఈ బుక్లో. ప్రజల బాధ్యతలు ఏంటంటే, మీరు ఈ ఒక్క పని చేయండి, మీరు కోటీశ్వరులు అయిపోతారని చెప్తున్నారు. ఆ ఒక్క పని చేస్తే కోటీశ్వరులు అయితే అందరూ కోటీశ్వరులు అవుతారుగా ఆ ఒక్క పని చేసి. అట్లాగే కాకుండా ఈ ఒక్క మొదలు చదివితే ఇంక అసలు ఏం లేదండి, మీకు గ్రహణ దోషాలు పోతాయని చెప్పాడు మొన్న ఒక ఆయన. పోతాయా? మరి ఇన్ని ఇన్ని పరిష్క ఇంతమంది మహా మహామహా జ్యోతిష్కులు పలాని పలాని రాసుల వాళ్ళు బాగలేదు, వాళ్ళు ఏదన్నా చేసుకోండి, పరిహారాలు చేసుకోండి అని చెప్తున్నప్పుడు మరి అసలు ఒక కేవలం కేవలం ఒక మంత్రం చదివితే సరిపోతుందని చెప్తున్నారు. అట్నే ఒక ఏదో ఒక ఒక మంత్రం చేస్తే ఇక మొత్తం ఇక మొత్తం గ్రహాలన్నీ కూడా మనకు సపోర్ట్ చేస్తాయని చెప్తున్నారు. అందువల్ల అటువంటి వాటి గురించి మీరు ఆలోచించండి, అవన్నీ జరుగుతాయా, ప్రాక్టికల్గా ఉన్నాయని ఆలోచించండి. సాత్విక జ్యోతిష్కులు సాత్విక జ్యోతిష్కుల దగ్గరికి సంప్రదించి వారి యొక్క సలహాలు తీసుకొని మీరు మీరు యొక్క సమస్యలను పరిష్కారం చేసుకోండి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, జీవితం చాలా చిన్నది, ఉద్భుతప్రాయమైంది ఇది. మనకి ప్రాణము శరీరం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. దాన ధర్మాలు చేసినా, పుణ్యాలు చేసినా, ఎంజాయ్ చేసినా, ఏం చేసినా, సహాయాలు చేసినా ఏదైనా మనం ఉన్నప్పుడే చేసుకోవాలి. మనం తర్వాత చేద్దాంలే, చివరిలో చేద్దాంలే, రిటైర్ అయిన తర్వాత చేద్దాం అంటే అప్పటికి మనకు అవకాశం ఉండకపోవచ్చు. అందువలన జీవితం చాలా చిన్నది అంటానికి ఉదాహరణ ఏంటంటే, నేను ఇప్పటికీ ఐదు సార్లు మృత్యుముఖం నుంచి బయటపడ్డాను. లెవెన్త్ అవర్ దాకా అసలు అయిపోతుందనే పరిస్థితికి వచ్చిన తర్వాత బ్రతకడం అనేది అది ఒక విచిత్రమైనటువంటి విషయం. మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా అట్లా అటువంటి సందర్భం ఒకటి జరిగింది. ఇంకొక విషయం మరి ఈ సభలో చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. నేను నేను మరణాన్ని నిద్రలో సాక్షిభూతంగా చూశాను. నేను మరణిస్తున్నాను, నాకు తెలుస్తున్నది, కానీ ఎటువంటి భయం కానీ ఆందోళన కానీ లేదు, ప్రశాంతంగానే ఉన్నాను. ఇది బహుశా నా దృక్పథంలో ఒక వ్యక్తి మరణిస్తే వాడి వాడి యొక్క సమస్యలు, అనారోగ్యాలు పరిపూర్ణంగా ఒకేసారి రైట్ ఆఫ్ అయిపోతాయి, ఏం ఉండవు ఇక. అటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి నాకు నిద్రలో కూడా దాన్ని నేను సంతోషంగానే అనుభవించాను. కనుక జీవితంలో మంచి చేయటానికి, ఇతరులకు సహాయం చేయటానికి మీరు వీళ్ళంతవరకు ట్రై చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేను ఈ అవకాశం నాకు అందించినటువంటి ఇచ్చినటువంటి ఈ శర్మ గారికి, దీనికి ఈ సభకి ఎంత దిగ్విజయవంతం చేయడానికి ఇంతమంది మహానుభావులు వచ్చి దీన్ని తర్వాత మా ముందు కూడా అన్ని అంత అన్ని రకాలైనటువంటి మా మిత్రులు, బంధుమిత్రులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఈ మీ ఇద్దరు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, thank you. నాకు ఆరోగ్యం బాగలేదు నాకు ఆరోగ్యం బాగలేదు ఒక ఐదు రోజుల నుంచి నేను చాలా సఫర్ అవుతున్నాను. అంటే జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చింది. అందువల్ల ఏంటంటే నేను ఆరోగ్యం బాగలేదు. కానీ ఈ ఈ సభను మీరందరూ జయప్రదం చేసినందుకు మీరు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు గురుగారు. అదేవిధంగా మరి యొక్క అనుభవజ్ఞులు పెద్దలు సిఎస్ రావు గారు ఉన్నారు ఇక్కడ. మీ అందరి శుభకరతాళ ధ్వనుల మధ్య వారిని ప్రసంగించవలసిందిగా స్వాగతిస్తున్నా. కొంచెం క్లుప్త మనోహరంగా.